ఏ పరిధులైనా ఈరోజు వైఎస్ వారి పార్టీకి తెలుగుదేశం పార్టీని విమర్శించే హక్కే లేదు. ఇచ్చిన మాట మా ప్రభుత్వము. ఈరోజు సంక్షేమాన్ని అదేవిధంగా అభివృద్ధిని రెండు కళ్ళతో సమానంగా చూస్తూ సమానంగా కూడా తీసుకెళ్తా ఉన్నాము. రాబోయే కాలంలో ఈ యొక్క రాష్ట్రం బాగుపడిందంటే రేపు పొద్దున వచ్చినాయంటే కేవలం తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గురించి అని కూడా మరొకసారి గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. ఏ విషయంలో అయినా మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు గతంలో ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా తీసుకొచ్చిన ఘనత మా తెలుగుదేశం పార్టీది. ఈరోజు మళ్ళీ గేమ్ చేంజర్లో భాగంగా బెరకచెర్లకు కూడా మేము నీళ్లు తీసుకొస్తా ఉన్నాము. మీరు గెలిచిందే 151 స్థానాలు ఇస్తే మీకు 151 స్థానాలకు గాను 5 అనే నంబర్ ఎగిరిపోయింది, 11 స్థానాలకే పరిమితమయ్యారు. రాబోయే ఎలక్షన్లలో సింగిల్ డిజిట్కే అవుతారు వాళ్ళు. ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు, అంత వ్యతిరేకత ఇంతవరకు భారతదేశంలో ఎవరికి రాలేదు. అదేవిధంగా ఈరోజు 164 సీట్లు స్ట్రైట్గా మాకు 95% దగ్గర దగ్గరగా రావడం జరిగింది. రీకాల్ ఏమని చేస్తారు? అసలు రీకాల్ చేసే అర్హత ఏంటి? ప్రతిపక్ష హోదా దక్కని నీకు రీకాల్ ఎక్కడ వస్తుందో మీరు ఒకసారి విలేకరులు దయచేసి ఆలోచన చేయండి. రీకాల్ చేయాల్సిన సంవత్సర కాలంలో ఏది ఫెయిల్యూర్ అయినామో మాకు చెప్పాలి, ఏ పథకంలో మేము ఇవ్వలేదో చెప్పాలి. ఏదైనా ఒక నెల, 2 నెలలు, 3 నెలలు మేము కూడా, ఎందుకంటే ఎవరికి అర్హులు ఎవరు కాదు అనేటువంటి సమయం తీసుకోగలుగుతాం. ఆ సమయము వాళ్ళ మాదిరిగా మేము ఇద్దరికి ఇస్తామని చెప్పి ఒకరికి ఇచ్చినందుకు రీకాలా, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి ఇస్తామన్నందుకు రీకాలా, అదేవిధంగా అర్హులైనట్టు అందరికీ కూడా సిలిండర్లు ఇవ్వడం అర్హులా, రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి ఆర్టీసీ బస్సు ఉచితం మా ఆడపడుచులకు ఇస్తుంటేందుకు రీకాలా, దేనికి రీకాలు? వైఎస్ఆర్ పార్టీని రీకాల్ చేసేసారు, అయిపోయింది, వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు.